చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ కార్యాలయంలో నూతన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఓ సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎన్నో పథకాలు తీసుకొచ్చారని తెలిపారు. ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు, నూతనంగా అర్హులకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది అని అన్నారు. అదేవిధంగా కుప్పంని క్లీన్ కుప్పంగా మార్చడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి అని తెలిపారు. అనంతరం టీడీపీ ముఖ్య నాయకులు లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సెల్వరాజ్, కుప్పం మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్, జనసేన అధ్యక్షుడు నరేష్, కౌన్సిలర్ సోము, వేలు, దాము, జగన్ తదితరులు పాల్గొన్నారు.
కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు నాలుగో తేదీ, నాలుగవ తేదీ జనరల్గా పెన్షన్స్ ఇవ్వరు, రెండో తేదీకే క్లోజ్ అయిపోతుంది. కానీ కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి చెప్పి.
ఇది జాగ్రత్త వినాలా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? మా అధికారులకు కూడా ప్రభుత్వ పథకాలు అర్హులందరికీ తెలియచెప్పాలా, ప్రభుత్వ పథకాల ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత రాజకీయ నాయకులతో పాటు అధికారులు కూడా ఉన్నది. నేను చెప్పాలా, నాతో పాటుగా నా సచివాలయ సిబ్బంది అంతా కూడా ఎవరైతే ఒక అప్లికేషన్ ఎత్తుకొని సచివాలయానికి వస్తారో, ఒక వితంతువు కావచ్చు, అరవై సంవత్సరాలు నిండిన ఒక వృద్ధ మహిళ కావచ్చు, ఒక వృద్ధుడు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు. దివ్యాంగులు అంటే ఎవరు? ఒక ఏదైనా ఒక అంగము లేక ఇబ్బంది పడే.
ఆయన చెప్పే ఆలోచనలో ముందుకు పోవాలని కోరుతూ చాలా సంతోషం. ఈరోజు మీరందరూ వచ్చినందుకు మీకు కొత్తగా ఈ డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు కూడా మీ అవసరాలకు, చాలామంది వయసు అయిపోయిన వాళ్ళకు వాళ్ళని సరిగ్గా ఎవరు పట్టించుకోరు కాబట్టి వాళ్ళ మందుల ఖర్చులకో లేకపోతే వాళ్ళకి కావలసిన వస్తువులు చిన్న చిన్న కొనుక్కొని వాళ్ళకు ఒక ఒక నమ్మకంగా ఉండడానికి, భయం లేకుండా ఉండడానికి నాలుగు వేల రూపాయలు వాళ్ళు వృద్ధులుగా ఉండే వాళ్ళకు, వయసు అయిపోయిన వాళ్ళకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా భర్తలు కోల్పోయిన వాళ్లకు వాళ్ళకి ఎవరు ఆదరించరు. భర్త ఉన్నప్పుడు గౌరవం వేరే, భర్త చనిపోయిన తర్వాత అందరూ కూడా చులకనగా మనం చూస్తారు కాబట్టి.